శరణ్య ఏడుస్తూ ఆనంద భైరవి కాళ్ల మీద పడి, నన్ను క్షమించండి, మీ అబ్బాయికి మీకు నచ్చిన అమ్మాయిని చూసి పెళ్లి జరిపించండి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక శరణ్య పక్కనే గీత, విశ్వనాథం కూడా కూర్చొని ఏడుస్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవి శరణ్యను పైకి లేపి, నువ్వే నా ఇంటి కోడలివి, నీ ప్రమేయం లేకుండా జరిగిన తప్పుకు నువ్వు ఎలా బాధ్యురాలు అవుతావు అని ఆనంద భైరవి శరణ్యను అంటూ ఉంటుంది. చెడిపోయిన దాని మెడలో తాళి ఎలా కడతాడు, కట్టి ఎలా సంతోషంగా ఉంటాడు అని చెప్పి కాంచన ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి దర్శన్ని తీసుకుని శరణ్య దగ్గరకు వచ్చి, నిర్ణయం ఏంటో నేను చెప్పేశాను, ఇక మాట్లాడాల్సింది నువ్వే అని చెప్పి దర్శన్కి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్ దర్శన్ షమీరను హగ్ చేసుకొని షమీరకు మాట ఇవ్వటం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకొని శరణ్య మొహం వైపు జాలిగా చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.